హాయ్ అండి, నేను మీ RK properties. ఈరోజు మనకు ఒక 20 గుంటలు అయితే సేల్కి వచ్చింది. ఇది మనకు జనగామ జిల్లా నుంచి కరీంనగర్కి వెళ్ళే రోడ్ అండి. ఇది ఈ రోడ్కు ఆనుకొని ఉంటుంది సైటు. మనకి ఇది సైట్. మనకి ఈ రోడ్ నుంచి 50 ఫీట్ సెట్ బ్యాక్తో ఉందండి సైటు. ఇంకో ఇది సైటు గేట్ ఉంది కదా, ఇక్కడ నుంచి మంచి స్క్వేర్గా ఉంటుంది సైట్ అయితే. మనకు రోడ్ ఫేస్ వచ్చేసి 110 ఫీట్లు వస్తుంది. మనకు జనగామ నుంచి అయితే 18 కిలోమీటర్ లోపే ఉంది. మనకు మండల్ టౌన్ నుంచి 3 కిలోమీటర్ ఉంటుంది. మనకు మండలం వచ్చేసి నర్మెట మండలం వస్తుందండి. సాయిల్ పరంగా అయితే రెడ్ సాయిల్లో ఉంది. మనకి ఇది గెస్ట్ హౌస్ కానీ ఏదైనా మ్యాంగో తోట కానీ అయితే మంచిగా పనిచేస్తుంది. సో ఇది రైతు చెప్తున్న ధర వచ్చేసి అయితే మనకి గుంట వైజ్గా చెప్తున్నారు. గుంటకి 2,50,000 అయితే చెప్తున్నారు. ఇదైతే నెగోషియబుల్ ఉంటుంది.